Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు 10 రోజుల నుంచి భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు అయితే వెండి ధరలు అయితే రికార్డుని బ్రేక్ చేస్తున్నాయి. మరి ఎన్నడూ లేనంత విధంగా బంగారం మరియు వెండి ధరలు రికార్డుని బ్రేక్ చేస్తున్నాయి. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఎంత పెరుగుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్, షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంత పెరుగుదల నమోదు చేసుకున్నా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక ఈరోజు 22 గ్రాముల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. 600 రూపాయల పెరుగుదల నమోదు చేసుకున్న 1,19,600 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక తాజాగా 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,30,480 రూపాయలకి సేల్ అవుతుంది. 660 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుంది. ఇంకా తాజాగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 490 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 97,860 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు ఈరోజు ఒకేసారి 4,000 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని ఒక కేజీ వెండి ధర 1,96,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching till the last. Bye bye.